Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనము. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఈ లోకంలో కొంతమంది క్రైస్తవ బిడ్డలుగా చెప్పబడుతున్నారే కానీ దేవుని యొక్క ఆత్మ వారిలో ఉండటం లేదు. ఎందుకంటే మరి దేవుని బిడ్డలు చూడండి, దేవుని బిడ్డల్లో మరి దేవుని యొక్క ఆత్మ కలిగినప్పుడు వారి యొక్క క్రియలు ఏ రీతిగా ఉంటాయంటే, మరి దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించేవారిగా, ఆయన యొక్క మందిరానికి వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతున్న వారిగా, దేవుడి యొక్క మరి ఆలోచన చొప్పున వారి యొక్క నడిచే విధానము మనకి తెలుస్తూ ఉంటుంది. కానీ మరి దేవుని యొక్క ఆత్మ లేని వారు ఏ రీతిగా ఉంటూ ఉంటారంటే, మరి దేవుని నమ్మని ఆ యొక్క ప్రజలు ఏ రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారో, మరి దేవుని యొక్క బిడ్డలుగా చెప్పబడుతున్న మనము కూడా వారిని పోలే మనము నడుస్తూ ఉంటాము. ఈ రీతిగా నడవటం వలన దేవుని బిడ్డలు కాని వారికి దేవుని బిడ్డలకి మరి వ్యత్యాసం అనేది మనకి కనబడటం లేదు. ఎన్నోసార్లు దేవుడు మన యొక్క జీవితాల్లో మరి తన యొక్క ఆలోచనలు, తన యొక్క మాట చొప్పున మనం నడవాలని ఆయన ఆశపడుతున్నప్పటికీ ఆ యొక్క అవకాశాన్ని మనం ఆయనకి ఇవ్వటం లేదు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ మనలో లేదు కాబట్టి మరి ఆయనకి మనము దూరంగా జీవిస్తూ ఈ యొక్క చెడ్డ కార్యాల వైపు, చెడు వ్యసనాల వైపు, చెడు మార్గాల వైపు మనం ప్రయాణించడానికి ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి ఆయన బిడ్డలుగా మనం చెప్పబడుతున్నప్పటికీ ఆయన యొక్క మాట చొప్పున మనము నడవలేకపోతున్నాము. అందుకే ఈ విషయమే దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. అయ్యో, నా యొక్క ఆత్మ ద్వారా వారు నడిపింపబడితే వారి యొక్క జీవితాల్లో ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేలులను నేను వాళ్ళకి దయచేస్తాను కదా, ఎందుకు ఈ రీతిగా నడవలేకపోతున్నారు అని చెప్పి ఆయన ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడతారో వారు నా కుమారులై ఉంటారని. దేవుని బిడ్డలుగా మనము పిలువబడుతున్నామే కానీ దేవుని యొక్క ఆత్మచేత మనం నడిపింపబడట్లేదు. కాబట్టి మనము ఈ రోజైనా దేవుని యొక్క ఆత్మ ద్వారా మనం నడిపింపబడాలని మన యొక్క జీవితాన్ని మొత్తం కూడా ఆయనలో మనం సంపూర్ణంగా ఆయనకు అప్పగించినట్లయితే మనము ఆయన ఆత్మ ద్వారా నడిపింపబడటమే కాక ఆయన యొక్క దీవెనలు, ఆశీర్వాదాలను మనము మెండుగా పొందుకోగలుగుతాము. మరి నీ యొక్క జీవితాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా నువ్వు జీవించగలగాలి అంటే నీ యొక్క దేహంలోకి దేవుని యొక్క ఆత్మకి స్థానాన్ని ఇస్తావా? ఈ రీతిగా ఇచ్చినట్లయితే నీ యొక్క జీవితంలో ఆశీర్వాదము పొందుకోవటమే కాకుండా అనేక మందికి నువ్వు మాదిరికరంగా జీవిస్తావు. ఈ రీతిగా ప్రతి ఒక్కరు జీవించాలని ఆశపడుతూ ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకున్న ప్రేమమైన నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, నీ ఆత్మచేత ఎంతమంది నడిపించబడతామో వారందరూ కూడా నీ కుమారులు అంటున్నావు ప్రభా. నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మేము నాయన నడిపించబడాలంటే, ఆ రీతిగా మేము పిలువబడాలంటే ప్రభా, నీ ఆత్మచేత మేము నడిపింపబడాలి ప్రభా. ప్రతి ఒక్కరం కూడా మా యొక్క దేహాన్ని సంపూర్ణంగా మీకు అప్పగిస్తున్నాం ప్రభా. మేము తండ్రి మీ యొక్క ఆత్మ ద్వారా ముందుకు కొనసాగే విధంగా అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు నీ ద్వారా మేము పొందుకొని ఈ యొక్క లోకానుసారంగా మేము జీవించకుండా మా యొక్క మాదిరిని తండ్రి ఈ యొక్క లోకానికి మేము పరిచయం చేసే నీ బిడ్డలుగా జీవించే జీవితాన్ని మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.